ఈ వీడియోలో మనం రోజువారీ ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. They saw, వారు చూశారు. They saw, వారు చూశారు. Throw it, దానిని విసిరేయండి. Throw it, దానిని విసిరేయి. Take it, దానిని తీసుకో. Take it, దానిని తీసుకోండి. Trust me, నన్ను నమ్ము. Trust me, నన్ను నమ్మండి. Too bad, చాలా చెడ్డది. Too bad, చాలా చెడ్డది. Take away, తీసుకెళ్ళు. Take away, తీసుకెళ్ళండి. Tie this, దీనిని కట్టు. Tie this, దీనిని కట్టండి. Take bath, స్నానం చేయి. Take bath, స్నానము చేయండి. Taste this, దీనిని రుచి చూడు. Taste this, దీనిని రుచి చూడండి. They laughed, వారు నవ్వారు. They laughed, వారు నవ్వారు. This much, ఇంత. This much, ఇంత. Tear this, దీనిని చించు. Tear this, దీనిని చించండి. They stopped, వారు ఆగారు. They stopped, వారు ఆగారు. Top most, అత్యధికంగా. టాప్ మోస్ట్, అత్యధికంగా. Take them, వాటిని తీసుకో. Take them, వాటిని తీసుకోండి. That's all, అంతే. That's all, అంతే. Turn out, మారతాయి. Turn out, మారతాయి. Then what, అయితే ఏంటి. Then what, అయితే ఏంటి. Take time, time సమయం తీసుకో. Take time, సమయము తీసుకోండి. టు నాక్, కొట్టటానికి. టు నాక్, కొట్టటానికి. టు మీ, నాకు. టు మీ, నాకు. Take up, చేపట్టండి. Take up, చేపట్టు. Tell us, మాకు చెప్పు. Tell us, మాకు చెప్పండి. Thank you for watching this video.